హలో గైస్, నేను మీ భాష. కువైట్కి నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో నేనైతే కువైట్కి అయితే వెళ్ళబోతున్నాను. ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉంది. ముందరంతా చెకింగ్, బ్యాగ్స్ అన్నీ చెక్ చేసి మనల్ని ఫ్లైట్లోకి అయితే ఎంటర్ చేపిస్తారు. మనం వెళ్ళి ఇక్కడ సీట్లో కూర్చున్న వెంటనే ఎయిర్ హోస్టెస్ వచ్చి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ చెప్తారు మనకి. నేను ఇక్కడ సెటిల్ అయ్యానో లేదో పక్కన ఒకరు ఎయిర్ హోస్టెస్ కూర్చున్నారు. తను ఎక్కడ చూస్తుందో, చూస్తే ఏమంటుందో అనే భయం భయంగా వీడియో అయితే రికార్డ్ చేశాను. ఈ వీడియో ఫుల్ లెంత్గా ఉంది. నేను ఇక్కడ టేక్ ఆఫ్ అయ్యి బెంగళూరులో టేక్ ఆఫ్ అయ్యి కువైట్లో ల్యాండ్ అయ్యేది మాత్రమే ఈ ఈ వ్లాగ్లో చూపించాను. ఇదే friends Kuwait city. First time అయితే నేను చూస్తున్నాను. చాలా చాలా అంటే చాలా బాగుంది. మనమైతే ఇక్కడ మన కువైట్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మన వర్క్ ఎలా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోస్ రూపంలో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. దానికోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో మన ఛానల్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్రతిదీ నేను వీడియో రూపంలో అయితే మన ఛానల్లో అయితే ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. ఇక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. Okay friends, bye, take care.